ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళలను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లెపాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన Tene Telugu Channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇట్లు మీ అందరి అభిమాన ఛానల్ Tene Telugu Channel.
నాగరాజు గారికి, షహీదాకి, నాగూరు బాబుకి.
ఆహా.
నెక్స్ట్ రెండోది రవీంద్ర భారతిలోని నూతన్ ప్రసాద్తో సన్మానం జరిగింది.
తేనె తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. మరి మన కళాభిషేకంలో మట్టిలో మాణిక్యం లాంటి కళాకారులు, సురభి కళాకారులైనటువంటి ఆర్వి కృష్ణప్రసాదరావు గారు మన దగ్గర ఉన్నారు. మరి వారితో ఈ కళాభిషేకాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. మరి మీరందరూ కూడా ఇట్లాంటి కళాకారుల్ని ఆదరించాలని, కళాకారులను ప్రోత్సహించాలని కోరుకుంటూ ఈ శతాబ్ది కళాభిషేకాన్ని మీ ముందుకు తెస్తున్నాం. సార్ నమస్తే.
నమస్తే.
మరి మీ గురించి, మీ స్వీయ పరిచయాన్ని మన ప్రేక్షకుల కోసం తెలియజేయండి.
అంటే నాన్నగారు మంచి Harmonist అండి.
ఏ ఊరు?
మాది అసలు ఏలూరు.
ఏలూరు.
నా చిన్నతనం నుంచి విజయనగరం వచ్చేసాం.
ఓకే ఓకే.
ఇక్కడే స్థిరపడిపోయాము, ఇక్కడే పెళ్ళిళ్ళు అయిపోయారు.
మీ నాన్నగారి పేరు?
ఆర్వి నారాయణరావు,
మీ అమ్మగారి పేరు?
సావిత్రమ్మ.
మీ పేరు?
నా పేరు ఆర్వి కృష్ణప్రసాదరావు సురభి.
ఆహా, సురభి నాటక కళాకారు. Okay okay. మరి ఈ కార్యక్రమాన్ని ఒక ప్రార్థనా గీతంతో మొదలు పెడదాం సార్.
శుక్లాం భరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజ ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే.
ఏకదంతముపాసి.
చాలా సంతోషం సార్. మీరు జన్మతః కళాకారుల కుటుంబంలో జన్మించారని మాకు అర్థమవుతుంది. సురభి నాటక రంగం అంటే చాలా గొప్పది. మన ఆంధ్రదేశంలోనే, ఆంధ్ర రాష్ట్రంలోనే మంచి పేరున్నటువంటి సంస్థ. మరి మీరు ఈ కళారంగంలో రాణించడానికి మీరు ఎవరెవరి దగ్గర శిష్యరికం చేశారు? ఆ వివరాలు.
నేను చిన్నప్పటి నుంచి నాన్నగారే చెప్పారు, ఒక 10 సంవత్సరాల వరకు. అక్కడి నుంచి రాను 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 నా స్వయంగా అందరికీ వాంచే అవకాశం వచ్చింది. ఒక గుర్తింపుగా నాకు భగవంతుడు కలగజేసాడు
మీరు చేసినటువంటి సాధన.
సాధన. అది నా వల్ల కదా, అది భగవంతుడు వరం మాకు. చాలామందికి వాయించాను.
ఎవరెవరికి వాయించినారు?
షణ్ముఖరాజు గారికి, లక్ష్మణరావు గారికి, జి ప్రభాకరరావుకి తయారు చేశాను నేనే.
షణ్ముఖరాజు గారికి.
మరి అమరావతి కృష్ణ గారు, మరి చాలా వాయించాను అందరికీ. నెక్స్ట్ రెండోది నాకు పెద్ద వరం ఏంటంటే ఎం బాపునాయుడు గారు అని మీకు తెలిసే ఉండొచ్చు. ఆయన మద్రాసు, ఆయన కాంట్రాక్ట్ అంటూ యాక్ట్. ఆయన మద్రాసు నుంచి ఎక్కువ నాటకం బుక్ చేసేవాళ్ళు. మాధవి సత్యం, పిఠాపురం నాగేశ్వరరావు, నాగరాజు, వీళ్ళందరితోని కాస్టింగ్ నాటకంలో నేను వాయించే అవకాశం నాకు వచ్చింది. అంటే బాపినాయుడు గారు అని చెప్పారంటే, మీరు ఆర్మిషన్ తీసుకురాకండి, మా అల్లుడు ఉన్నాడు బ్రహ్మాండంగా వాయిస్తారు అని చెప్పడం వల్ల మీ ఎవరు స్వార్థం కదా, అక్కడి నుంచి ఆర్మీ తీసుకురావాలంటే ఛార్జీలు అవుతాయి.
అవును అవును అవును.
పైగా రెండోది వాళ్ళకి ఒక ఆర్మిస్ట్ తీసుకురావాలి, తీసుకెళ్లాలని ఒక బాధ్యత వాళ్ళకే లేదు. నా బాపినాయుడు గారు చెప్పారు కదా, మరి ఏది లేదు బాపినాయుడు గారు మా అల్లుడు అంటే మరి ఎంతో ఇదొక ఇది కదా. ఆ మూలకంగా నేను ప్రతి వాళ్ళకి నాకు వాయించే అవకాశం నాకు వచ్చింది. అక్కడి నుంచి మద్రాసు నుంచి ఆనందం మీకు తెలిసే ఉండొచ్చు, సింగర్, ఆయనకు కూడా వాయించాను. నాగరాజు గారికి, షహీదాకి, నాగూరు బాబుకి, మాధవి సత్యం, పిఠాపురం నాగేశ్వరరావుకి, వీళ్ళందరికీ నాకు వాయించే
షాహీద్ అంటే నాగూర్ బాబు గారు, మనో గారు వాళ్ళ అమ్మ.
మానవ్ గారు మేము కలిసి నాటకాలు ఆడేవాళ్ళు, ఆవిడ చింతామణి.
ఓ ఓ
ఆ రకంగా మేము కళా సింగర్లకు వాయించే అవకాశం మాకు వచ్చింది. నెక్స్ట్ రెండోది రవీంద్ర భారతిలోని నూతన ప్రసాద్తో సన్మానం జరిగింది.
నూతన్ ప్రసాద్ గారి చేత.
నూతన అంటే అప్పుడు కాలు ఆపరేషన్ అయింది, కాళ్ళు లేదన్నమాట. అది
ఓకే, మొత్తానికి చాలా పేరున్నటువంటి కళాకారులు మీరు, ఎంతో మంది అతిరథ మహారథులకి సంగీతం అందించినటువంటి వారు. మరి మీరు ఒక చిన్న పద్యం పాడితే బాగుంటుంది. సాధారణంగా హార్మోనిస్టులు పాడరు, కొంతమంది మాత్రమే పాడేదానికి ధైర్య సాహసాలు చేస్తారు. ఎదుటి కళాకారుని ప్రపంచానికి చూపించాలా, కేవలం మనము స్టేజ్ ముందర ఏదో ఒక వాయిద్యకారునిగా మిగిలిపోదాం అనేటువంటి గొప్ప మనసు హార్మోనిస్టులకే ఉంది. ఎవరు చూసినా కొంతమంది కళాకారుల పేర్లు చెప్తారు, కానీ వారికి ఎవరు సంగీతం నేర్పించినారు, ఎవరు సంగీత సహకారం అందిస్తున్నారు అనేటువంటిది పెద్దగా ప్రస్తావన రాదు. మరి అంతటి గొప్ప వాళ్ళు హార్మోనిస్టులు. మరి మీరు కూడా ఏదైనా ఒక చెప్పండి.
మరి మీరు ఏమనుకోకండి, నేను పూర్తిగా ఇందులో మునిగిపోయాను. పాట రన్నింగ్ లేను నేను.
అవునవును.
అది మీ బలంతో మీద ఆ శుక్లాంబరం కూడాను ఫ్రీగా పాడవలసి వచ్చింది. మళ్ళీ తడువుకోవడం చేయడం అంటే కొంచెం కష్టమే.
అవునా?
అది ఈ మెయిన్ ఇదే నాకు.
మరి ఎంతో మందికి వైద్య సహకారం అందించినటువంటి మీ దగ్గర నేను ఒక పద్యం పాడి నా జన్మ సార్థకం చేసుకుందాం అనుకుంటున్నాను సార్.
ఓకే ఓకే, నా అదృష్టం అది, నా అదృష్టం.
అయ్యో. ఈ అలివేని నోట వచించెడు ఒక్కొక్క మాట, ఈ అలివేని నోట వచించెడు ఒక్కొక్క మాట, ఒక్క వజ్రాయుధమై, ఒక్క వజ్రాయుధమై ప్రకల్చెడు శిలాకృతి గాంచిన నాదు మానసంబో. ఈ అమ మాట పొందికయో, ఈ అమ మాట పొందికయో, ఎల్గు తెరంగు బుధంతమెల్లా. ఇసి అనరాదుగాని స్పృహించును స్పృశించును చంద్రమతి దేవి సతీమణి అని నేననరాదుగాని చాలా సంతోషం సార్, మీ దగ్గర పాడడానికి నాకు అవకాశం.
నాకు ఆ అదృష్టం కలిగింది.
అయ్యో సార్, మరి మీ కుటుంబం ఈ కళారంగాన్ని నమ్ముకున్నందుకు మీకు ఆర్థిక బాధలు, స్థితిగతులు మెరుగుపడ్డాయా?
అంటే కళారంగంలో పూర్తి నమ్ముకున్నందుకు తిండికి బట్టకి లోటు లేదు, పేరు ప్రతిష్టలు వచ్చాయి.
ఉమ్, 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 ఉమ్.
అక్కడక్కడ మీ దయ వల్ల, జనం దయ వల్ల సన్మానాలు అవుతున్నాయి. అది అయితే మరి ఏంటంటే డబ్బు మూలకంగా దాపరికం బ్యాంకులో అంటూ లేదు.
ఆహా, ఆహా, ఓకే. మీ కుటుంబంలో మీ వారసులు ఎవరైనా ఉన్నారంటారా?
నా పెద్ద కొడుకు రవి ఉన్నాడు.
ఆ, రవి.
నాకు ముగ్గురు పిల్లలు.
ఆ,
పెద్దోడు Ravi, keyboard artist, new Roshan orchestra keyboard artist.
ఆ, Okay. ఆ,
Next రెండోది మా చిన్నోడు అంటే వ్యాన్ డ్రైవర్, సొంత బండి ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ,
మరి పెద్ద కోడలు జాబ్ చేస్తుంది బ్యాగు.
ఉమ్, ఆ, ఆ. సంతోషం సార్.
మా పాప కలెక్టర్ ఆఫీసర్ జాబ్ చేస్తుంది.
ఆ, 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 ఆ.
మనవడు హైదరాబాద్లో జాబ్ చేస్తుంది.
అవునులే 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 సార్.
బెంగళూరులో మనవరాలు ఇప్పుడు ప్రస్తుతానికి చదువుకుంటుంది.
ఉమ్, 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 ఉమ్,
ఒక 5 నెలలు పూర్తి అయిపోయిన తర్వాత కాలేజీ తరఫుని జాబు 2 సంవత్సరాలు కోర్సు.
ఉమ్. ఓకే సార్. అవునులే అవునులే సార్, సంతోషం. మరి మీతో ఇంకా ఎన్నో పాడించుకోవాలా అని ఉంది, కానీ మీరు ఆ పాడే ప్రయత్నం చేయలేదని అంటున్నారు కాబట్టి.